నాగసాయి మధుకిరణ్ గారు, విజయవాడ. పెళ్ళయ్యి వీళ్ళకి ఐదు సంవత్సరాలు అయింది. పిల్లలు పుట్టట్లేదు అని చెప్పి అనుకుని తిరుగుతూ ఉండగా పిల్లలు ప్రెగ్నెన్సీ అయితే వచ్చింది, కానీ వెంటనే పోయింది. అట్లా రెండుసార్లు ప్రెగ్నెన్సీ వచ్చింది, వెంట వెంటనే పోయింది. వన్ మంత్ టూ మంత్స్ కూడా నిలవలేదు. అలాంటిది తర్వాత తర్వాత ఇక ప్రెగ్నెన్సీ రావట్లేదు. ఎందుకు రావట్లేదు అని చాలామంది డాక్టర్లు తిరుగు తిరుగుతుంటే వాళ్ళేమో ఆపరేషన్లని, ఐవీఎఫ్లని ఇలా రకరకాలుగా చెప్తున్నారు. అలా కాదు, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలి. ఈ ఇంజక్షన్లు గందరగోళాలు లేకోకుండా రోజుడిసి రోజు ఇంజక్షన్లు, రోజుడిసి రోజు స్కానింగ్లు ఇవేమీ లేకుండా న్యాచురల్గా మందులతో ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలని యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వచ్చిన ఎన్ని నెలలకు వచ్చిందండి ప్రెగ్నెన్సీ?
త్రీ మంత్స్కి వచ్చింది.
త్రీ మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా. అది కూడా కన్ఫామ్ అయ్యింది. ప్లస్ ఇప్పుడు మనకు నెల నెల మన దగ్గర మందులు కూడా వాడుతున్నారు. ఎందుకంటే వచ్చిన ప్రెగ్నెన్సీ నిలబడలేదు ఇంతకుముందు. అందుకోసమే ప్రెగ్నెన్సీ రప్పించడము, వచ్చిన ప్రెగ్నెన్సీని నిలబెట్టడం కూడా మన వల్లే అవుద్దని చెప్పి మన దగ్గరే మందులు వాడుకుంటున్నారు. ఇప్పుడు ఇది ఎన్నో నెల ప్రెగ్నెన్సీ వచ్చాక?
ఇది ఫోర్త్ మంత్.
ఫోర్త్ మంత్ వాడుతున్నారు మెడిసిన్.
అవును.
సో ఫోర్త్ మంత్ వరకు నిలబడింది. డేట్ కూడా వచ్చేసింది. డెలివరీ డేట్ కూడా ఇచ్చారు, పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు అని చెప్పి ఇచ్చారు. కాబట్టి ప్రెగ్నెన్సీలు ఎందుకు పోతాయి, వచ్చిన ప్రెగ్నెన్సీలు ఎందుకు నిలబడవు, తర్వాత ఎందుకు రావు, అబార్షన్ అయిన తర్వాత అసలు ఎందుకు ప్రెగ్నెన్సీలు రావు, ఫస్ట్ వచ్చిన కూడా ఎందుకు రావట్లేదు, అట్లనే మరి ఎలా వచ్చి రప్పించుకోవాలి, వచ్చిన దాన్ని ఎలా నిలబెట్టుకోవాలి అనేది doctor Y S Babu magic formula మీకు చూపించింది కదా ఒక దారి.
అవును సార్.
కొన్ని వేల మందికి, పద్నాలుగు వేల ఐదు వందల మందికి ప్రెగ్నెన్సీలు రప్పించింది. ఏ సమస్య ఉన్నా మరి ప్రెగ్నెన్సీ రప్పిస్తున్నాం, వచ్చిన ప్రెగ్నెన్సీని నిలబెట్టగలుగుతున్నాము. Doctor Y S Babu magic formula మీ జీవితంలో కూడా మ్యాజిక్ చేసింది చేసింది కదా.
చేసి
అది కూడా ఇంగ్లీష్ మందులే, కేవలం ఇంగ్లీష్ మందులు.
అవును సార్.
ఆపరేషన్లు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు సార్.
ఏమీ లేవు. ఐవీఎఫ్ ఏమైనా ఉందా?
ఏం లేదు సార్.
ఏమీ లేదు. సో పీసీఓడీలు ఉన్నా ఆపరేషన్ చేసింది లేదు, వచ్చి అబార్షన్లు అవుతుందన్నా ఐవీఎఫ్లు చేసింది లేదు, లోపల గర్భసంచి లోపల కుట్లేసింది లేదు, ఏమీ లేదు. చక్కగా మందులతోనే ప్రెగ్నెన్సీ రప్పించాం, మళ్ళా నిలబెట్టాం. ఆల్ the best అండి. God bless you.
Thank you sir.
ముందుకు వచ్చి వీడియో వచ్చినందుకు అభినందనలు.
Thank you sir.